ఓదెల రైల్వే స్టేషన్కు సీక్వెల్గా వస్తున్న ఓదెల 2 సినిమాలో తమన్నా ప్రధాన పాత్రలో నటించింది. ఏప్రిల్ 17న రిలీజ్ కానున్న ఈ సినిమాలో తమన్నా శివశక్తిగా కనిపించనుంది. రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్లో యాక్టివ్గా పాల్గొంటున్న తమన్నాకు పెళ్లి గురించి ప్రశ్న ఎదురైంది. పెళ్లి ఎప్పుడు అని తమన్నాని అడగ్గా ప్రస్తుతానికి పెళ్లి చేసుకునే ఆలోచన లేదని సమాధానమిచ్చింది. తమన్నా కొన్నాళ్లుగా బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. కానీ ఏం జరిగిందో తెలియదు. కానీ కొన్నాళ్లుగా వీరిద్దరూ విడిపోయారని, వీరి ప్రేమ బ్రేక్ అయిందని బాలీవుడ్లో గట్టిగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ వార్తలపై అటు తమన్నా కానీ ఇటు విజయ్ వర్మ కానీ క్లారిటీ ఇచ్చింది లేదు. ఇలాంటి టైంలో తమన్నా పెళ్లి గురించి చేసిన కామెంట్స్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. విజయ్ వర్మతో బ్రేకప్ అయినందువల్లనే తమన్నా అలా అంది అని, లేదా అసలు పెళ్లి చేసుకునే ఆలోచన లేక తమన్నా అలా మాట్లాడిందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. అదే ఇంటర్వ్యూలో ఆఫర్లు లేకపోవడం వల్లే చిన్న సినిమాలో నటిస్తున్నారా అనే ప్రశ్నకు కూడా తమన్నా సమాధానం ఇచ్చింది. తన దృష్టిలో చిన్న సినిమా పెద్ద సినిమా అనేది లేదని, కంటెంట్ బాగున్న సినిమా పెద్ద సినిమాగా నిలుస్తుందని, లేకపోతే చిన్న సినిమా అవుతుందని తమన్నా తెలిపింది. హీరోయిన్లు ఇప్పటి వరకు పోలీసులుగా, డాక్టర్లుగా కొత్త కొత్త పాత్రల్లో కనిపించారు. కానీ శివశక్తిగా ఎవరూ కనిపించలేదని, ఈ అవకాశం రావడాన్ని ఎంతో అదృష్టంగా భావిస్తున్నానన్నట్లు తమన్నా వెల్లడించారు.